అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా విశ్వాసుల గురించి తెలియచేశాడు. వారికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అధికారాన్ని ప్రసాదించిన, పెత్తనాన్ని ప్రసాదించిన, అల్లజీన ఇమ్మక్కన్నాహుం ఫిల్ అర్ది అఖాముస్సలాహ్, వారు నమాజు స్థాపిస్తారు, నమాజు స్థాపించటాన్ని ప్రోత్సహిస్తారు. వఆతు జకాహ్, జకాతును చెల్లిస్తారు. వఅమరు బిల్ మఅరూఫి వనహౌ అనిల్ మున్కర్, మంచి వైపుకు ఆహ్వానిస్తారు, చెడు నుండి వారిస్తారు. ఇది విశ్వాసులకి అధికారంలో ఇచ్చినప్పుడు వారు చేసే పనులు. ఇప్పుడు అధికారం లేదు, ఏంటి పరిస్థితి అంటే అధికారం ఉన్నా లేకపోయినా ఇవి అలాగే ఉంటాయి. ఎప్పుడైతే అధికారికంగా అవకాశం లభిస్తుందో అప్పుడు ఇవన్నీ కూడా ముందుండి నడిపిస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. మరి సహాబాలు, సహాబాల కాలంలో ఖిలాఫత్ ఉంది. ఆ ఖిలాఫత్ ఎంతో ఉన్నతమైనటువంటిది, అత్యుత్తమైనటువంటిది. మరి ఆనాటి సహాబాలను, ఆనాటి ఖలీఫాలను మన ముస్లింలు నేటి రాజకీయ నాయకులతో పోలుస్తున్నారు. నిజానికి మన రాజకీయ నాయకులు అకాముస్సలా, నమాజును స్థాపించే విషయంలో కానీ, ఆతు జకా, జకాతు చెల్లించే విషయంలో కానీ, అమరు బిల్ మారూఫ్, మంచిని ప్రోత్సహించే విషయంలో కానీ, వనహౌ అనిల్ మున్కర్, చెడు నుంచి నివారించే విషయంలో కానీ ఏ స్థాయిలో అయితే మన ముస్లిం నాయకులు కనిపిస్తున్నారో అది సహాబాల యొక్క స్థాయి కానే కాదు. సహాబాలది ఎంతో ఉన్నతమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటిది. ఆ స్థాయికి చేరాలి అంటే అది విశ్వాసంతో కూడుకున్నటువంటి పని. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లానల్లాహు రాషి వల్ ముర్తషి, లంచం ఇచ్చేవాడి మీద, లంచం తీసుకునేవాడి మీద, ఇద్దరి మీద అల్లాహ్ యొక్క శాపము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి నిజానికి మన నాయకులు, ముస్లిం అన్న పేరున్న నాయకులు గాని తమ పని చేపించటం కోసము బల్ల కింద చేయి పెడితే గాని మీ పని చేయము అనేటువంటి ముస్లింలు కనిపిస్తున్నారు కదా. ఏంది పరిస్థితి, ఏంది వాతావరణం అంటే ఇస్లాం నుంచి దూరంగా ఉండటము. వారికి ఇస్లాం తెలియక అయినా ఉండాలి, లేదా ఇస్లాంని తిరస్కరించి అయినా ఉండాలి. ఇస్లాం తెలిసినట్లయితే ఈ పనులు మనం చేయకూడదు. ఇస్లాం తెలియకపోతే అల్లా వారికి కూడా హిదాయత్ ఇవ్వాలి, వారికి కూడా సదావకాశాలు, సద్బుద్ధినివ్వాలని దువా చేస్తూ ఉందాము.